జై శ్రీరామ్. గురుభ్యో నమః. శ్రీమాన్ బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారికి, శ్రీధర్ గారికి, నాగేశ్వరరావు గారికి, అందరికీ శుభ సాయంత్రం, శుభాభివందనం. ఇప్పుడేదో విజయనగరం అంటున్నారు, నాన్నగారిది విజయనగరమే, ఇక్కడే కళ్ళేపల్లి. అలాగే అమ్మగారిది బాగేపల్లి, కర్ణాటక. సో కళ్ళేపల్లి బాగేపల్లి లింక్ అయ్యి మేము ఇలా ఇక్కడికి రావడం జరిగింది. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న జన్మభూమి గొప్పదిరా. ఇది మన జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, విజయనగర భూమి, రామ జన్మభూమి. జై శ్రీరామ్. ఇప్పుడు మన సోదరులు మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉండింది, ఒక తెలియని ఆవేశం వచ్చింది. ఎందుకంటే మేమంతా రియల్ హీరోస్ అయితే మీరంతా రియల్ హీరోస్. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. ఈ రెప్పపాటు కాలమే మన జీవితం. సో క్షణికమైన ఈ జీవితంలో దేశం మనకేం చేసింది కన్నా దేశానికి మనమేం చేసామన్నది ముఖ్యం. సో అలాగా నాకు చిన్నప్పటి నుంచి ఇలాగా నాన్నగారు అమ్మగారు మేము మద్రాసులో పుట్టడం నా అదృష్టం ఏంటంటే, మనం తల్లి తండ్రి గురువు దైవం అంటాం. తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, గురువుని గౌరవించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. మనసా వాచ కర్మణ మనం చేయదలుచుకున్నది చేయాలి. నాకు అమ్మ చిన్నప్పటి నుంచి నా అదృష్టం ఏంటంటే నా స్వరం మా నాన్నగారు ఇచ్చింది. ఈ సంస్కారం, సంస్కృతి, సాంప్రదాయం ఇవన్నీ అమ్మిచ్చింది. సో అభిమానం మీ అందరిది, ఆశీర్వాదం ఆ ముక్కోటి దేవతలది. నాకు చిన్నప్పుడే రామాయణ, మహాభారతం, భాగవత శ్లోకాలు, భగవద్గీత పద్యాలు, అలాగే సూర్య నమస్కారం. నా ఏకాగ్రతకి, నేను పెద్ద పెద్ద డైలాగులు చెప్పడానికి కారణం కూడా నా 5వ ఏటే అమ్మ నాకు సూర్య నమస్కారాలు. ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంత తమోపహం బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తం చ దివాకరం వినతాతనయో దేవత కర్మసాక్షి సురేశ్వర సప్తాస్వ సప్తరజ్జుశ్చ అరుణో మే ప్రసీదతు నమో ధర్మ విధానాయ నమస్తే కృతసాక్షిని నమ ప్రత్యక్ష దేవాయ భాస్కరాయ నమో నమః. ఆదిత్యస్య నమస్కారం నమస్కారం. సో అలాగా అమ్మ సూర్య నమస్కారాలతో మొదలెట్టి, సో అందుకని నేను ఎప్పుడూ చెప్తుంటాను, తల్లి ఒడి మనకి గుడి, అలాగే తల్లే మనకి మొదటి బడి అంత. సో తల్లితో మా జీవన ప్రస్థానం మొదలయ్యి రామాయణం గురించి మహాభారతం గురించి చెప్తూ ఉంటే ఆ రోజుల్లో, ఎందుకంటే నేను మళ్ళీ నా నట ప్రస్థానం దుర్యోధనుడిగానే మొదలైంది. ఇదే విజయనగరంలో మన రాజాగారి కోటలో కూడా నేను ఎస్ రాజేశ్వరరావు గారి మ్యూజికల్ నైట్లో నేను దుర్యోధనుడు చేయడం జరిగింది 1974లో, 74, 75 టైంలో. ఔరా ఈ రచనా చమత్కృతేమియో గాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే అన్న డైలాగ్తో నా జీవన ప్రస్థానం, నా నట ప్రస్థానం మొదలైంది. సో మద్రాసులో పుట్టి మద్రాసులో పెరిగి తెలుగు మాట్లాడినా మన తెలుగుతనాన్ని మర్చిపోవడానికి వీలు లేకుండా ఆ చిన్నప్పటి నుంచే అమ్మ నాన్న ముఖ్యంగా ఈ రామాయణం గురించి కానీ మహాభారతం గురించి కానీ ఈ భాగవత శ్లోకాలు కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళు నాకు విపరీతంగా, ఎందుకంటే మేము చాలా పెద్ద ఫ్యామిలీ. ఇదో ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే అది ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తమాషా ఏంటంటే రామాయణం ఎప్పుడు జరిగిందో మహాభారతం ఎప్పుడు జరిగిందో అందరికీ తెలుసు, కానీ ఈ రామనారాయణంలో పంచపాండవులు కూడా ఉన్నారు. అది చలమయ్య గారు అవ్వచ్చు, నాగేశ్వరరావు గారు అవ్వచ్చు, మన రామయ్య గారు అవ్వచ్చు, మురళీ గారు అవ్వచ్చు, మా శ్రీనివాస్ గారు అవ్వచ్చు. అలాగే ఆ రోజు ఆ తండ్రి మాట జవదాటకుండా రాముడు మాట నిలబెట్టుకుంటే, ఈరోజు నా తమాషా ఏంటంటే నా ఇన్విటేషన్లో నార్మల్గా ఇంత పెద్ద పేరు ఎప్పుడు నాకు ఎవరు మా స్కూల్లో తప్ప ఎవరికి తెలియదు. నాది PVVN Sai Kumar, Pudipeddi Venkata Varaha Narasimha Sai Kumar. So అన్ని ఆల్ఫాబెట్స్ పెట్టుకోవచ్చు కదా అని గేలి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటిది ఇన్విటేషన్లో ఫస్ట్ టైం ఇది నాకు చాలా పవిత్రమైన ఇన్విటేషన్ ఇది, ఎందుకంటే నా పూర్తి పేరు ఇందులో ఉండడం నాకు చాలా ఆనందం కలిగింది. అలాగే ఇందాక నాగఫణి శర్మ గారితోనూ శ్రీధర్ గారితోనూ అంటూ ఉన్నా, ఆ పక్కన కూర్చునే అర్హత నాకుందా అని, ఎందుకంటే వాళ్ళందరూ మేధావులు. ఈరోజు మన సనాతన ధర్మం కోసం అద్భుతం. మీరందరూ కూడా, మీరందరూ బ్రదర్స్, మీ అందరికీ పేరు పేరున. అలాగే రామనారాయణ గురించి తెలియడం నాన్న ఎప్పుడూ చెప్తుండేవారు అనమాట.
మనకి భగవంతుడు ఆ స్వరాన్ని ఇచ్చాడ్రా. ఈ చిన్నప్పటి నుంచి ఇంకా సినిమా వ్యాపకమైన, చిన్నప్పటి నుంచి ఇంకా సినిమా వ్యాపకమైన దేశం గురించి, దేశభక్తి గురించి, దేశం గురించి, దేశభక్తి గురించి ఎన్నో ఎన్నో విషయాలు, ఎన్నో క్యారెక్టర్స్ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. అలాగే ఇందాక విషయాలు ఎన్నో క్యారెక్టర్స్ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. అలాగే ఇందాక లలిత్ కుమార్ గారు కొంచెం మా మీద రామబాణం పెట్టారు, కానీ తప్పు సినిమా అనేటప్పటికీ ఇంక వాటి జోలికి వెళ్లకుండా నేను నా మటుకు నేను నా సినిమాల వరకు సమాజానికి పనికొచ్చే సినిమాలే చేయడం జరిగింది. అది ఏ పాత్ర చేసినా దాని మీద కొంచెం రీసెర్చ్ చేసి, నా అదృష్టం కొన్ని పోలీస్ వేషాలతో నాకు విపరీతమైన పేరు కర్ణాటక నుంచి వచ్చినా నేను కొన్ని అద్భుతమైన జమదగ్ని వేషం కానీ, కైవార తాతయ్య అని మన వీరబ్రహ్మం గారు లాగా ఆయన కర్ణాటకలో కాలజ్ఞానం రాసిన ఒక క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ నేను చేయడం కానీ, అలాగే కొన్ని అద్భుతమైన వేషాలు నేను కర్ణాటకలో చేశాను. అలాగే ఛత్రపతి శివాజీగా చేశాను, వీరపాండ్య కట్టబొమ్మనుగా చేశాను, అల్లూరి సీతారామరాజుగా చేశాను. సో ఇలాంటి కొన్ని మంచి వేషాలు కూడా చేయడం జరిగింది. సో వీటన్నిటికీ నేను అనేది ఏంటంటే, ఇక్కడ ఎంతోమంది పిల్లలు ఉన్నారు, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఒక సినిమాలో మీలాగే శ్లోకం అనే సినిమాలో నేను ఒక వేద పండితుడిగా ఒక వేషం చేయడం జరిగింది, శ్లోకం విశ్వనాథ్ గారితో, కె విశ్వనాథ్ గారితో. సో వీటన్నిటికీ ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి ఇవన్నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ తల్లిదండ్రులు చెప్పినవి ప్రతిదీ మనం వింటూ, ఎందుకంటే ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు. నేను సినిమాల్లో వేషాలు వేస్తూ I did BA in public relations, I did MA in public administration, I did MPhil in public administration, I was an assistant professor in Madras Christian College for 6 months టెంపరీగా. I was a very good NCC cadet, all India లెవెల్లో తమిళనాడు పాండిచేరికి రిప్రజెంట్ చేసి నేను sailing all India first sailing రావడం జరిగింది. అలాగే ప్రైమ్ మినిస్టర్స్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. సో వీటన్నిటికీ కారణం ఏంటంటే మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చరిత్ర, మనకి తెలియని ఆ దేశభక్తి. సో ఆ దేశభక్తి చాలామందికి ఏదో దేశభక్తి అంటే అంటారు, కానీ మన నర నరాల్లోనూ ఆ దేశభక్తి ఉండాలి. ఈరోజు వాళ్ళు బోలో భారత్ మాతాకి అంటే అందులో ఉన్న ఉద్వేగం, ఆవేశం, ఒక తెలియని ఆ దేశభక్తి. సో ఆ భక్తి మేము మన స్కూల్లో India is my country, all Indians are my brothers and sisters అని చెప్పేస్తాం. కానీ అక్కడి నుంచే మన భారతీయత, మనమంతా ఒకటి. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం.
మనది, మన దేశం, మనవాళ్ళు అన్న మన రాముడు. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, భారతీయ కుటుంబాల్లో ఒక సభ్యుడు మన శ్రీరాముడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ రాముడు అలా ఫీల్ అవుతారు. ఆ తల్లిదండ్రులు ఏమో అలాంటి కొడుకు ఉండాలనుకుంటారు, తోబుట్టువులేమో మా అమ్మ ఎప్పుడు నన్ను రాముడు రాముడు, ఏంటమ్మా రాముడు రాముడు చిన్నప్పుడు ఉండేది. ఇప్పుడు అనిపిస్తోంది ఆహా ఏదో కొన్ని కొన్ని గుణాలు ఉంటే చాలు అని.
సభ్యులు అలాంటి
ఎందుకంటే ఎన్ని గుణాలు, సకల గుణాలు ఆయనకే ఉన్నాయి. సో అలాంటిది ఎన్నో విషయాలు. మా అమ్మగారు అన్నదమ్ముల అనుబంధం గురించి చెప్తున్నప్పుడు రామాయణం గురించి, లేకపోతే ఒక తల్లిదండ్రుల అనురాగం గురించి చెప్తున్నప్పుడు రామాయణం గురించి, లేదు భార్యాభర్తల సంబంధం గురించి చెప్తున్నప్పుడు రామాయణం గురించి, ఒక ఫ్రెండ్షిప్ గురించి చెప్తున్నప్పుడు రామాయణం గురించి, ఇలా ప్రతి రామాయణం, మహాభారతంలోని కొన్ని ఘట్టాలు, రామాయణంలోని కొన్ని ఘట్టాలు, ఆ భగవద్గీత ఇవన్నీ చెప్తూ ఉంటే చిన్న వయసులో తెలియలేదు.
రోడ్డు మీద.
కానీ ఇప్పుడు ప్రతి ప్రతి సంవత్సరం when you are becoming young, నేను ఎప్పుడు every birthday I feel I'm becoming 1 year young, not 1 year older. ఎందుకంటే అలా అనుకుంటేనే I'm just 63 now. ఇదంతా ఒరిజినలే. ఏమంటే ఇది వైట్ కూడా లేదు, వైట్ కూడా లేదు, మళ్ళీ డై అనుకుంటాం. సో దానికి కారణం మళ్ళీ ఏదో ఈ భూమి నీరే, ఈ పవిత్ర జలాలే. సో అలా మొదలయ్యి ఈరోజు నాకు వచ్చే సంవత్సరానికి నా సినీ ప్రస్థానం 50 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాను. బాల నటుడిగా నేను మొదలెట్టడం జరిగింది. సో ఇలాంటి టైంలో నాకు సడన్గా, ఎందుకంటే కృష్ణమ్మ హారతికి కూడా నేనే వాయిస్ ఇవ్వడం జరిగింది విజయవాడలో. అది కొన్ని లక్షల మంది ఆ హారతికి నా వ్యాఖ్యానం వినడం జరిగింది. అలా ఈరోజు నా అదృష్టం ఇక్కడ రామనారాయణలో, అది ముఖ్యంగా విజయనగరంలో నా గొంతు ఇలా వినిపించడం. తర్వాత నాకు శ్రీనివాస్ గారు ఫోన్ చేసి, ఏదో ఈయన తమాషా ఏంటంటే, ఇప్పుడు ఆయన నా దగ్గరకు వచ్చారు, ఏదో మాటల్లో, సార్ ఇక్కడ ఈ శ్రీరామ్ చక్రధర్ అంటే ఎవరు సార్ అన్నాను. సార్ నేనే సార్ అన్నాడు ఆయన. ఆయన్నే అడిగా, ఎందుకంటే ఇంతవరకు ఆయన నేను ఫోన్లో మాట్లాడడం, ఆయన నాకు స్క్రిప్ట్ పంపించడం, నేను హైదరాబాద్ అయోగ్ thank you, me script ఆయన ఇప్పుడే తెలిసింది. సో నిజంగా బ్రదర్ మీ సంకల్పం ఈరోజు ఆ రాముడి అనుగ్రహంతో అద్భుతంగా, ఎందుకంటే నేను వెంకయ్యనాయుడు గారి ప్రారంభోత్సవ ఉపన్యాసం నుంచి అన్నీ చూస్తున్నాను, అన్నీ నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈరోజు మీ అందరితో ఇలా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో దీని పరిచయ వ్యాఖ్యానం కూడా నేనే, నాకు అదృష్టం మళ్ళీ కల్పించారు. నిజంగా అన్నదమ్ములందరికీ మళ్ళీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్నో విషయాలు మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు నమ్మరు, వీళ్ళు ఈ యూనివర్సిటీ ఇదంతా స్టార్ట్ చేస్తున్నామని చెప్పిన తర్వాత నేను I started researching. అసలు మనకి తెలియనివి ఎన్నున్నాయో అన్నది ఇప్పుడు తెలుస్తోంది. ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం రామాయణంలో నుంచి నేర్చుకోగలుగుతున్నాం. నా అదృష్టం ఈరోజు ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఈ శంఖారావంతో ఈ వాల్మీకి పరిశోధనా కేంద్రానికి శ్రీకారం. ప్రతి గుండె గుడిలో ప్రతిధ్వనిస్తోంది శ్రీరామనామం. సో అలాంటి ఆ రామనామంతో నేను పొద్దున తనికెళ్ళ భరణి గారితో మాట్లాడుతూ ఉన్నా, ఇలా మీరందరూ వస్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను, వాళ్ళ మధ్యలో మాట్లాడాలంటే భయంగా ఉందన్నయ్యా అని. అరే ఆయనే మాట్లాడిస్తాడు, ఇలా రాముడే మాట్లాడిస్తాడులే పదా అన్నారు. ఆయన పొద్దున ఒక గొప్ప విషయం చెప్పారు. నమో నారాయణలో ఆ రా అనే శబ్దం, అలాగే ఓం నమ శివాయ అన్న దాంట్లో మా అనే శబ్దం కలిపితే రామ.
సభ్యులు అలాంటి వాళ్ళని సమాజం.
ఆ రామ అన్నది అది ఏంటంటే అది చాలా అద్భుతమైన శబ్దం అని చెప్తూ ఆయన చాలా గొప్ప విషయాలు చెప్పారు. మారీచుడి విషయం కానీ, ఎందుకంటే రావణాసురుడు మారీచుడిని వెళ్ళమన్నప్పుడు నేను వెళ్ళను అంటే నేను చంపేస్తానంటే నీ చేతిలో కన్నా ఆయన చేతిలో చావడం మంచిది అని ఆయన అదే అన్నారు. శత్రువులకు కూడా మంచి శత్రువు శ్రీరాముడు అని. సో అలాగా, ఎందుకంటే వీరమరణం పొందాలంటే ఆయన చేతుల్లో చావాలి అన్న రావణాసురుడి ఇది కానీ, అలాగే రావణాసురుడు చనిపోతూ రాముడితో అన్నట్ట, మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ, నా దగ్గర అన్నీ ఉన్నాయి కానీ ఎందుకు నీ చేతిలో ఓడిపోయాను అంటే నీ దగ్గర నీ తమ్ముడున్నాడు, నా తమ్ముడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని. సో అది కూడా ఆలోచిస్తే ఐకమత్యమే మహాబలం. మన కుటుంబం, మన పరివారం మనకు చాలా ముఖ్యం అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు జాయింట్ ఫ్యామిలీస్లు బ్రేక్ అయిపోయి మేమంతా కలిసి పెరిగాం. ఈరోజు నేను ఒక చోట, మా అబ్బాయి ఒక చోట, ఇంకో ఇంకో చోట అలా ఉంటూ ఉంటే నిజంగానే బాధ అనిపిస్తూ ఉంటుంది. జాయింట్ ఫ్యామిలీస్ బ్రేక్ అయిపోతున్న ఈ సందర్భంలో ఇలాంటి ఒక అద్భుతమైన యూనివర్సిటీ, ఈ పరిశోధనా కేంద్రం నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీంట్లో కూడా ఉడతా భక్తిగా నేనేదో చేశాను. నేను ఇక్కడికి గెస్ట్గా కన్నా ఈ కుటుంబ సభ్యుడిగా, విజయనగర బిడ్డగా, మీ అందరి బంధువుగా ఇక్కడికి రావడం జరిగింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్.